నమస్తే అండి, welcome to spiritual alchemy 7 Telugu. నేను త్రివేణి, hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఎలా ఉన్నారు అందరూ? చాలా టెన్షన్గా ఉన్నారా? స్ట్రెస్డ్గా ఉన్నారా? ఆందోళనగా ఉన్నారా? ఎందుకంటే పిల్లల ఎగ్జామ్ టైమ్స్ కదా. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, competitive exams రాసేవాళ్ళు అందరికీ ఇంట్లో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే పేరెంట్స్కి ఎగ్జామ్స్ ఉన్నట్లే, అంత టెన్షన్ కదా. అందుకనే మీకు సహాయపడాలనే ఈ వీడియో చేస్తున్నాను, చాలామంది కోరిక మేరకు. ఎందుకంటే ఇప్పుడు అదే కదా అందరికీ మేజర్ ప్రాబ్లం ఎగ్జామ్ టైంలో కాబట్టి. సో దీన్ని నేను చెప్పడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఎందుకంటే నేను మీ లైఫ్లో మీకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ని తీసుకొస్తూ ఉంటాను నా వీడియోస్లలో. సో దాన్ని మిస్ కాకూడదు కదా మీరు, మరి సబ్స్క్రైబ్ చేసేయండి. అంతేకాకుండా నా వీడియోస్లో ఏ వీడియో అయినా మీకు నచ్చుతుంది, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అది యూజ్ అవుతుంది అంటే మీరు వాళ్ళకి ఫార్వర్డ్ కూడా చేయొచ్చు, షేర్ కూడా చేయొచ్చు. ఓకే, ఇంకొక అనౌన్స్మెంట్ ఉందండి. ఈ నెల డిసెంబర్ 27, 28న hooponopono healer certification course ఉందండి. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు నేను ఎలా హీలింగ్స్ చేస్తున్నానో, ఆ 1 మంత్ హీలింగ్లో వచ్చి అందరూ ఎంత హ్యాపీగా వెళ్తున్నారో, ఆ 1 మంత్లో వాళ్ళు అసలు ఎంత హ్యాపీగా వాళ్ళు రోజు రోజుకి వాళ్ళు వస్తున్న మార్పు, ఆత్మవిశ్వాసం, ధైర్యం అవంతా చూస్తుంటే అసలు నాకే ముచ్చటేస్తుంది, అంత బాగా మారుతున్నారు అందరూ. సో అలా మీరు కూడా హీలింగ్ చేయాలి, ఎంతోమంది జీవితాల్ని మార్చాలి అని మీకుంటే ఇది మీకు ఇక్కడ ఒక సువర్ణ అవకాశం ఉంది. రండి, మీరు జాయిన్ అవ్వండి ఈ కోర్స్కి, మీరు హీలర్ అవ్వండి. నా కోర్సు వేరే వాళ్ళ కోర్సు లాగా కాదు, చాలా అద్భుతంగా ఉంటుంది. 2 రోజులు కాదు, నేను 27, 28 అనింది ఆ 2 రోజుల్లో థియరీ క్లాసెస్ ఉంటుందంతే. తర్వాత 1 మంత్ నేను మీకు అద్భుతమైన ట్రైనింగ్ ఇస్తాను. ఆ 1 మంత్లో మీరు ఎంత మంచి హీలర్ అయిపోతారు అని అంటే ఇక మళ్ళీ తిరిగి చూడరు, అసలు నన్ను కూడా మర్చిపోతారు. మీరు హీలింగ్స్ చేసుకుంటూ ఎంతోమంది జీవితాల్ని మార్చుతూ చాలా బిజీ అయిపోతారు లైఫ్లో. సో మీరు అలాగే హీలర్ అవ్వాలి అని అంటే రండి, కోర్స్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ జాయిన్ అయ్యి వచ్చేసేయండి వాట్సాప్కి. నేను మీకు వాట్సాప్లో డీటెయిల్స్ చెప్తాను. ఓకే, ఇక అసలైన విషయానికి వచ్చేస్తాను, ఇంకా లేట్ చేయకుండా. సో ఈ ఎగ్జామ్స్ అంటేనే పిల్లలకు ఒక పక్క టెన్షన్, పెద్దవాళ్ళకు ఒక పక్క టెన్షన్ కదూ. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఎగ్జామ్స్ అంటే చాలా టెన్షన్ పడిపోతారు. లోపల వాళ్ళు టెన్షన్, స్ట్రెస్, యాంగ్జైటీ అనే ఇలాంటి ఎమోషన్స్ పెట్టుకున్నప్పుడు ఎంత చదవాలనుకున్నా చదవలేకపోతారు. చదివినా గుర్తుండదు, ఫోకస్ ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇవి కదా అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్.
దీనికి ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మీ ఎనర్జీని రిలాక్స్ చేసుకోవాలి. లోపల అంత స్ట్రెస్ పెట్టుకుంటే మీరు చదివినా అది మీకు గుర్తుండదు కదా. మీకు ఇక్కడ ఎక్కడ గుర్తుంటుంది? ఎందుకంటే ఇక్కడ ఫుల్ స్ట్రెస్సే పెట్టుకున్నారు, యాంగ్జైటీ పెట్టుకున్నారు, టెన్షన్ పెట్టుకున్నారు. అలాంటప్పుడు ఎలా చదవబుద్ధి వస్తుంది? బుక్ ఓపెన్ చేస్తేనే ఏదేదో గుర్తొచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, అలా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయొచ్చు మీరు? ఇక్కడ ఒక నేను సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తున్నా. యాక్చువల్లీ నేను రెండే స్టెప్స్ చెప్తాను. ఆ రెండు చేసేస్తేనే చాలు, మీరు సూపర్గా చదువుతారు, బాగా రాస్తారు, మంచి మార్క్స్ వస్తాయి ఈసారి. ఏంటి అని అంటే ఇప్పుడు నేను చెప్తా ఉంది పిల్లలకి మాత్రం కాదు, పేరెంట్స్కి కూడా. ఎందుకంటే టెన్షన్, స్ట్రెస్ అనేది పిల్లలకు మాత్రమే కాదండి, పేరెంట్స్కి ఇంకా ఎక్కువే ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ చూసుకోవాలి, పిల్లల ప్రాబ్లమ్స్ చూసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు మనలో దేనికైనా ఏ విషయానికైనా టెన్షన్ అనేది ఉంది అంటేనే అప్పుడు ఏమవుతుంది, మీరు మీ ఆ బ్రెత్, మీ శ్వాసను ఒకసారి గమనించారంటే ఫాస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మన బ్రెత్ ఫాస్ట్గా ఉంటుందో ఇక్కడ ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి టైంలో మనం మన బ్రెత్ని కంట్రోల్ చేసామంటే, స్లో డౌన్ చేసామంటే మైండ్ కూడా కామ్గా అయిపోతుంది. ఎప్పుడు మన మనసు కామ్గా ఉంటుందో అప్పుడు ఏమైనా చెయ్యాలి అంటే ఈజీగా కుదురుతుంది మన వల్ల. కాబట్టి ఇప్పుడు నేను ఒక ఎక్సర్సైజ్ని చెప్తాను, దీన్ని చేయాలి. ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనేది అంతా తర్వాత చెప్తాను. ఫస్ట్ గమనించండి ఎలా చేయాలి అని. ఫస్ట్ మీరు కూర్చోండి, ప్రశాంతంగా కూర్చొని చేతులు ఇలా పెట్టుకొని ముక్కుతో బ్రీత్ ఇన్ చేసి హోల్డ్ చేసుకొని నోటితో బ్రీత్ అవుట్ చేయాలి. తర్వాత రిలాక్స్. కానీ ఇక్కడ ఒకటి, మీరు బ్రీత్ ఇన్ చేసేటప్పుడు 1 నుంచి 4 లేదా 5 వరకు కౌంట్ చేసుకోండి. మీకు ఇలా 1 2 3 4, hold, 1 2 3 4, breathe out, relax, breathe in, hold, breathe out, relax. ఇలా. సో మీరు ఇలా బ్రీత్ ఇన్ చేసేటప్పుడు మనసులో కౌంట్ చేసుకోండి 1 నుంచి 4 వరకు. తర్వాత ఇక్కడ హోల్డ్ చేసినప్పుడు 1 నుంచి 4 వరకు కౌంట్ చేసుకోండి. తర్వాత నోటి నుంచి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు 1 నుంచి 4 వరకు, తర్వాత రిలాక్స్ అయినప్పుడు 1 నుంచి 4 వరకు ఇలా. So breathe in, hold, breathe out, relax, breathe in, hold, breathe out, relax.
దీన్ని మీరు చేయండి. సపోజ్ మీరు హోల్డ్ చేసేటప్పుడు 4 కౌంట్ చేయలేకపోతున్నారు అంటే 3 అయినా చేయొచ్చు, లేదా 5 అయినా చేయొచ్చు. అది మీ కెపాసిటీని బట్టి. 4 అయితే యూజువల్లీ అందరూ చేయొచ్చని అనుకుంటున్నాను. ఇది ఇంకా ఎన్నిసార్లు చేయొచ్చు అని అంటే ఒక్కొక్కసారి కూడా మీరు ఒక 7 నుంచి 10 సార్లు చేయొచ్చు దీన్ని. అంటే ఒక బాక్స్ ఫుల్గా మీరు 10 సార్లు చేయొచ్చు. ఇది భోంచేసిన వెంటనే చేయకూడదు, ఎందుకంటే కడుపులో మనకు ఫుడ్ ఉన్నప్పుడు బ్రెత్ అంత ఈజీగా తీసుకోలేము. కాబట్టి భోంచేసిన వెంటనే చేయొద్దు. పడుకునే ముందు కంపల్సరీగా చేయండి. ఏ స్ట్రెస్ టెన్షన్ లేకుండా మీ ఎనర్జీని రిలాక్స్డ్గా చేసుకుని పడుకోండి. మార్నింగ్ లేవగానే చేయండి పిల్లలు మీరందరూ. ఓకే, పెద్దవాళ్ళు మీరు చూస్తుంటే మీ పిల్లల చేత ఇది చేపించండి. ఇదైన తర్వాత మీరు చదవాలి అనుకున్నప్పుడు లేదా ఎగ్జామ్ దగ్గర వచ్చేస్తుంది అన్నప్పుడు టెన్షన్ ఎక్కువైపోతుంటే అలాంటప్పుడు కూడా చేయొచ్చు. రోజులో 2 అవర్లకి ఒకసారి లేదా 3 అవర్లకి ఒకసారి అలా అప్పుడప్పుడు మీకు ఎప్పుడెప్పుడు టెన్షన్ ఎక్కువైపోతుందో అలాంటప్పుడు అంతా చేసుకుంటూ ఉండొచ్చు. 7 to 10 times. ఇది ఫస్ట్ స్టెప్. ఇలా మీకు ఎప్పుడెప్పుడు ఏ విషయంలో టెన్షన్ అయినా, ఎందుకంటే మనలో ఫస్ట్ ఆ టెన్షన్ స్ట్రెస్ అనే నెగటివ్ ఎమోషన్ని తీసేస్తేనే ప్రశాంతత అనేది వచ్చేస్తుంది. అప్పుడు గమనం మనకి చదువు మీద ఉంటుంది. అందుకు ఇక సెకండ్ స్టెప్ వచ్చేసి, ఇప్పుడు పిల్లలు చదవడం లేదు లేదా చదివింది గుర్తుండడం లేదు అంటే దానికి మెయిన్ రీజన్ ఏంటి? ఆ పిల్లలు చిన్నప్పటి నుంచి చదువు గురించి వాళ్ళు ఏం విన్నారో, ఏమేం విన్నారో అవంతా సబ్ కాన్షియస్ మైండ్లో ఉండిపోయింది, ఇన్నర్ చైల్డ్లో ఉండిపోయింది. ఆ ఇన్నర్ చైల్డ్కి గాయాలు అయిపోయాయి చిన్నప్పటి నుంచి. లేదా ఎప్పుడైనా ఏదో ఒక టైం పిల్లలకి తక్కువ మార్క్ వచ్చింటే మీరు తిట్టిండొచ్చు పేరెంట్స్. పేరెంట్స్ తిట్టినప్పుడు ఆ తిట్లు పిల్లల్లో కూర్చొనేస్తుంది. నెక్స్ట్ టైం వాళ్ళు మళ్ళీ టెస్ట్ ఎగ్జామ్ రాయాలి అంటే ఆ తిట్టిన తిట్లు ఇన్నర్ చైల్డ్లో ఉంటుంది కాబట్టి ఆ ఇన్నర్ చైల్డ్ బాధలో ఉంటుంది. ఆ బాధనే ఇస్తూ ఉంటుంది, చదవడానికి వదలదు, అలా ఉంటుంది. సో ఇలా ఇన్నర్ చైల్డ్లో ఎక్కడి నుంచి తెచ్చుకుంటుందో మెమరీస్, ఎక్కడి నుంచి ఏ మాటలు విని దేన్ని చూసి తెచ్చుకుంటుందో తెలియదు. కానీ ఇన్నర్ చైల్డ్ అయితే బాధపడుతుంది కదా పిల్లలకి చదువు విషయంలో. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఈ ఇన్నర్ చైల్డ్ని ఫస్ట్ క్లెన్స్ చేసుకోవాలి. ఎలా క్లెన్స్ చేసుకోవాలి అని అంటే hooponopono నుంచి. ఇది మీరు చదవడానికన్నా ముందైనా చేసుకోవచ్చు, లేదా ఎగ్జామ్ గురించి భయం వచ్చినప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చదవడానికన్నా ముందు అంతా సిద్ధం చేసుకొని కూర్చొని నెమ్మదిగా కళ్ళు మూసుకొని మీ హృదయం పైన చేతులు పెట్టుకొని మీ ఇన్నర్ చైల్డ్ వచ్చి మీ ముందు కూర్చున్నట్లు ఊహించుకొని ఆ ఇన్నర్ చైల్డ్తో చెప్తున్నారు, My dear inner child, నువ్వు ఎక్కడి నుంచి ఏ మెమరీస్ని తెచ్చుకొని నాకు ఇలా టెన్షన్ అయ్యేలా చేస్తున్నావో నాకు తెలీదు. నువ్వేం చూసి తెచ్చుకున్నావో, ఏం చేసి తెచ్చుకున్నావో, దేని విని తెచ్చుకున్నావో నాకు తెలీదు. కానీ అది నా వల్లే జరిగింది అని మాత్రం నాకు తెలుసు. I'm sorry. నేను తెలుసో తెలియకో నిన్ను చాలా బాధలు పెట్టేశాను my dear inner child, please forgive me. తర్వాత అయినా ఎప్పుడూ నువ్వు నాతోనే ఉన్నావు, thank you అని. ఆ ఇన్నర్ చైల్డ్ అంటే ఒక చిన్న పసిబిడ్డ. పిల్లలకి మనము thank you అనగానే వాళ్ళ ఫేస్లో ఎంత బాగా స్మైల్ వచ్చేస్తుంది కదా, అలాగే మీ ఇన్నర్ చైల్డ్ కూడా అలా thank you అనగానే దానికి చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి అది స్మైల్ చేస్తుంది. అప్పుడు మీరు I love you, ఎప్పుడు నువ్వు నాతోనే ఉంటావు కాబట్టి I love you అని చెప్పండి. అలా చెప్పి ఇలా ఒక్కొక్క సెంటెన్స్ చెప్పుకొని చెప్పండి. అదైన తర్వాత my dear inner child, I'm sorry, please forgive me, thank you, I love you అని మీకు ఎన్నిసార్లు చెప్పాలనిపిస్తే అన్నిసార్లే చెప్పండి. నంబర్స్ వెనక పోవద్దు. 10 సార్లు, 21, 11, 21, 108 అని. ఎందుకంటే మీరు చదవాలి కాబట్టి మీ మనసు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యే వరకు. ఎందుకంటే ఆల్రెడీ మీకు టెన్షన్స్ ఉంటుంది, భయాలు బాధలు ఉంటాయి, చదవాలి, ఇంతుందే చదవాలి అనేసి. సో మీ మనసు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యే వరకు కొన్నిసార్లు చెప్పుకోండి. ఇక చాలు, నా ఇన్నర్ చైల్డ్కి నా మాటలు వినిపించింది, తనలో ఉన్న ఈ నెగిటివ్ థాట్స్ అన్నీ రిలీజ్ చేసేసింది అని మీకు అనిపించినప్పుడు ఇంకా ఆపేసి చదవడాని మీద ఫోకస్ చేయండి. ఇంత చేస్తే చాలు. ఎందుకంటే మీ ఎనర్జీని మీరు క్లెన్స్ చేసేసుకున్నారు కదా, మీలో ఉన్న టెన్షన్ని, ఆ బ్రీతింగ్, ఈ hooponopono చేసి, కాబట్టి ఇక చదవడం ఈజీ. ఇక పిల్లలకి ఇంతే నేను చెప్పేది. పేరెంట్స్ మీకు చెప్పేది ఏంటంటే, నేను మీ పిల్లలు వాళ్ళ మనసు వాళ్ళ స్వభావం మీకు తెలుసు కదా. వాళ్ళు దేనికైనా టెన్షన్ పడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు తిట్టకండి. ఏం టెన్షన్ ఉంది వాళ్ళలో, ఏ బాధలు ఉన్నాయి వాళ్ళలో అని అర్థం చేసుకోండి, తెలుసుకోండి. మీరు కూడా మీ పిల్లల ఏజే అనుకోండి. మీరు మీ పిల్లాడు లేదా మీ బాబు ఇద్దరు, మీ పాప బాబు మీ ఫ్రెండ్స్ అనే అనుకోండి. ఒకే ఏజ్లో ఉన్నారు మీరు, ఇద్దరు ఫ్రెండ్స్ అని అనుకోండి. ఫ్రెండ్స్ అన్న తర్వాత ఎలా అడుగుతారు? ఏం జరిగింది నాన్న అలా ఫ్రెండ్లీగా అడగండి. వాళ్ళు చెప్పనివ్వండి. వాళ్ళు చెప్పలేదా వాళ్ళకి టైం ఇవ్వండి. ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్పని, మళ్ళీ ఫోర్స్ చేయొద్దు. నేను ఇంత మెల్లగా అడుగుతున్నా అయినా చెప్పడం లేదు అని మళ్ళీ దానికి తిట్టద్దు.
సో పిల్లల మనసులో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది. వాళ్ళ చదువు మీదే కాకుండా వాళ్ళ ఆహారం మీద ఫోకస్ చేయండి. ఎందుకనంటే పిల్లల్లో ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎస్, నేను చదువుతాను, నేను చదివింది నాకు గుర్తుంటుంది, నేను రాయగలను అనే ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం లేదు అని అంటే వాళ్ళ మణిపుర చక్ర లోగా యాక్టివేట్ అయింది లేదా డియాక్టివేట్ అయింది అని. కాబట్టి వాళ్ళకి మంచి ఆహారాన్ని ఇవ్వండి, పౌష్టిక అంశాలు బాగా ఉన్న ఆహారాన్ని ఇవ్వండి. వాళ్ళు తినేటప్పుడు ఫోను, టీవీ, ఐప్యాడ్, ల్యాప్టాప్ ఇలాంటివి ఏది గ్యాడ్జెట్స్ లేకుండా ఫుడ్ మాత్రమే తినేలాగా చూసుకోండి. మీరు పక్కన కూర్చొని తినండి. ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు దాన్ని బాగా చూ చేసి నమిలి తినేలాగా చూడండి. ఎంటైర్ డేలో నీళ్లు బాగా తాగేలాగా చేయండి పిల్లలకి. ఆ నీళ్ళకే కావాలంటే అఫర్మేషన్స్ చెప్పుకొని I'm very healthy, I'm very happy, I love to study, I remember whatever I study, ఇలాంటి చిన్న చిన్న అఫర్మేషన్స్ని చెప్పుకుని తాగమని చెప్పండి నీళ్లు. ఇక మీరు కూడా ఎప్పుడు వాళ్ళని గమనిస్తుండండి. వాళ్ళు కూడా స్కూల్ నుంచి రాగానే కొంచెం టెన్షన్తో వస్తారు, ఆయాసంతో వస్తారు. ఇక్కడ ఇంట్లో మీరు భార్యాభర్తలు పిల్లలు లేనప్పుడు పోట్లాడుతున్న పేరెంట్స్ ఉంటే ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇంట్లో హ్యాపీగా పోట్లాడేస్తారు, కానీ అక్కడ ఆ వైబ్రేషన్ని క్రియేట్ చేసి పెట్టారు. మీ పిల్లలు స్కూల్ నుంచి లేదా కాలేజ్ నుంచి రాగానే అదే ప్లేస్లో కూర్చుంటారు, ఆ వైబ్రేషన్ ఉన్న ప్లేస్లో కూర్చుంటారు అదే ఇంట్లో. అప్పుడు వాళ్ళకు కూడా అదే వైబ్రేషన్ వస్తుంది. మీరు మళ్ళీ వెళ్ళి తింటావా తాగుతావా అంటే ఏ పోమా అని తిడతా కసురుకుంటారు పిల్లలు కూడా. మళ్ళీ మీరు వాళ్ళని కూడా తిడతారు, నువ్వంతా మీ నాన్నలాగే, నువ్వంతా మీ అమ్మలాగే అనుకుంటూ తిట్టుకుంటారు. కాబట్టి పేరెంట్స్ ఫస్ట్ మీరిద్దరూ పోట్లాడడం ఆపేయండి, ఒకరినొకరు అర్థం చేసుకొని కూర్చొని మాట్లాడి సాల్వ్ చేసుకోండి ఏముంటే. అప్పుడే మీ పిల్లలు కూడా వాళ్ళ మనసు కూడా బాగుంటుంది, చదువు పైన వాళ్ళకి ఫోకస్ ఉంటుంది. సో ఇలా చెప్తూ ఉంటే ఇంకా చాలా చాలా ఉంది, మళ్ళీ ఇంకా ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తే కింద కామెంట్లో చెప్పండి, ఇది చాలా యూస్ఫుల్ అయింది మీకు మీ పిల్లలకి అని అనిపిస్తే చేయండి. ఇది ఫస్ట్ ఫాలో చేసేలాగా కూడా చూడండి. ఓకే, సో ఇంతసేపు చాలా ఓపిక కూర్చొని నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you so much. Bye.